ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ రోజు మనం నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు మరియు రాబోయే మూడు నాలుగు రోజులకు సంబంధించి సింహరాశి వారి జాతక ఫలాలను తెలుసుకుందాం. సింహరాశివారు పేరుకు తగ్గట్టే అడవికి రారాజు లాంటి వాళ్ళు. వీరిలో నాయకత్వ లక్షణాలు పుట్టుకతోనే వస్తాయి. ధైర్యం, ఆత్మవిశ్వాసం, గంభీరమైన స్వభావం వీరి సొంతం. సూర్యుడు అధిపతిగా ఉండటం వల్ల వీరు ఎక్కడున్నా తమ తేజస్సుతో ప్రకాశిస్తారు. వీరు మాట ఇస్తే తప్పరు. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవడానికి ఎప్పుడూ ముందుంటారు. వీరి మనసు బంగారం లాంటిది. అయితే చిన్న విషయాలకి కొన్నిసార్లు కోపగించుకున్నా అది ఎంతోసేపు ఉండదు. గ్రహాల కరుణతో వీరికి ఎప్పుడూ విజయం తథ్యం. ఇప్పుడు రాబోయే రోజుల్లో గ్రహ సంచారం మీపై ఎలాంటి ప్రభావం చూపనుందో వివరంగా చూద్దాం. ఉద్యోగ రంగంలో ఉన్న సింహరాశి వారికి ఇదొక అనుకూలమైన సమయం. మీరు చేసే పనులకు మంచి గుర్తింపు లభిస్తుంది మరియు మీ ప్రతిభకు ప్రశంసలు అందుతాయి. మీ ఉన్నతాధికారులు మీ పని పట్ల సంతృప్తి చెంది మీకు కొత్త బాధ్యతలను అప్పగించే అవకాశం ఉంది. ఈ వారం ప్రారంభంలో కెరీర్ సంబంధిత ప్రయాణాలు మీకు ఆశించిన విజయాన్ని అందిస్తాయి. సృజనాత్మక రంగాలు, కమ్యూనికేషన్, మార్కెటింగ్ వంటి వాటిలో ఉన్నవారు మంచి విజయాలు సాధిస్తారు. అయితే నవంబర్ నెల ద్వితీయార్థంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏ పని చేసినా జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు వద్దు. వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది మరియు కొన్ని చిన్న లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు ఊహించిన లాభాలు వ్యాపారంలో కనిపిస్తాయి. మీ వ్యాపారాన్ని విస్తరించాలనే మీ కోరిక ఈ వారంలో నెరవేరవచ్చు. మార్కెట్లో చిక్కుకున్న డబ్బు తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. అయితే నవంబర్ ఇరవై ఆరు నుండి ముప్పై మధ్య ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండటం అవసరం. ఎందుకంటే తప్పుడు పెట్టుబడుల వల్ల నష్టాలు సంభవించవచ్చు. భూమి లేదా ఆస్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభదాయకంగా ముగిసే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో లేదా స్నేహితులతో కలిసి వేడుకలలో పాల్గొంటారు. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత బలోపేతమవుతుంది మరియు అవగాహన పెరుగుతుంది. అవివాహితులకు శుభ సమయం. వారికి నచ్చిన వ్యక్తి తారసపడే అవకాశం ఉంది. పాత అపార్థాలను తొలగించుకోవడానికి ఇది మంచి సమయం. మీ జీవిత భాగస్వామి నుండి మీకు ఒక అందమైన బహుమతి లభించవచ్చు. కుటుంబ బాధ్యతలు పెరగడం వల్ల కొద్దిగా ఆందోళన కలిగినా దాన్ని మీరు అధిగమిస్తారు. ఆరోగ్యపరంగా ఈ వారం సాధారణంగా ఉంటుంది. మీ మొత్తం ఆరోగ్యం బలంగా ఉంటుంది. కానీ చిన్నపాటి కంటి చికాకు లేదా అలసట వంటివి కలగవచ్చు. ఎక్కువసేపు స్క్రీన్ చూడడం తగ్గించుకుని మీ కళ్లకు తగినంత విశ్రాంతి ఇవ్వండి. తేలికైన ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మరియు సాయంత్రం వేళల్లో విశ్రాంతి తీసుకోవడం మీ శక్తిని స్థిరంగా ఉంచుతుంది. కాలానుగుణంగా వచ్చే జలుబు, ఫ్లూ వంటి వాటి పట్ల జాగ్రత్త వహించడం మంచిది. విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. వారు తమ చదువుల్లో బాగా రాణిస్తారు మరియు ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు పొంది ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటారు. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి, విజయం మిమ్మల్ని వరిస్తుంది. విజ్ఞానపరంగా అభివృద్ధి చెందడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. అయితే కొన్నిసార్లు పరధ్యానం చెందే అవకాశం ఉంది. కాబట్టి ఏకాగ్రతతో చదువుకోవడం చాలా ముఖ్యం. అదృష్ట సంఖ్య మూడు ఐదు. అదృష్ట రంగు గులాబీ, బంగారు రంగు. అదృష్ట సమయం రోజు ప్రారంభం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ అంశాలు మీకు రోజంతా సకారాత్మక శక్తిని అందించడంలో సహాయపడతాయి.
ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని సకారాత్మక ఫలితాలను పొందడానికి ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించండి. అలాగే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. పేదలకు గోధుమలను దానం చేయడం కూడా మంచి ఫలితాలనిస్తుంది. ఇష్టదైవారాధన మానవద్దు. సింహరాశివారు, రాబోయే రోజులు మీకు మిశ్రమ ఫలితాలను అందించనున్నాయి. అవకాశాలను అందిపుచ్చుకుని కొన్ని విషయాల్లో జాగ్రత్తగా అడుగులు వేస్తే విజయం మీదే. మీ ఆత్మవిశ్వాసమే మీ బలం. దాన్ని ఎప్పటికీ వీడకండి. ఈ రోజు మీ రాశి ఫలితాలు మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. సర్వేజనా సుఖినో భవంతు.